సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన వారికి బాధ్యత ఉందని, ఓడిన వారికి భవిష్యత్తు ఉందని ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సంగారెడ్డి నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్ వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం పక్కన పెట్టి ఫుట్బాల్, అందాల పోటీలు, గ్లోబల్ సమిట్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోట్లు ఖర్చు చేస్తున్నారని ఆరోపించారు. రానున్నది కేసీఆర్ ప్రభుత్వమని, ప్రజలు కేసీఆర్ పాలనను తిరిగి కోరుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వ సొమ్మును కేసీఆర్ ప్రజలకు పంచితే రేవంత్ రెడ్డి జల్సాలు చేస్తున్నారని మండిపడ్డారు.
నిజంగా ఈ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీ యొక్క సత్తా ఏందో చాటినాయి. కారు జోరు, కాంగ్రెస్ బేజారు. ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అనేవి రూలింగ్ పార్టీ తొంభై పైసలు గెలుస్తుంది, ప్రతిపక్షం పది పైసలు గెలుస్తుంది. కానీ ఈసారి ఏమైంది? మనం నలభై శాతం నాలుగు వేలకు పైగా సర్పంచులు ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అఫ్ కోర్స్ రేవంత్ రెడ్డి కథ వేరు, మంది పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డనే అంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. ఇప్పుడు మనము గెలిచిన సర్పంచులు కూడా ఆయన ఖాతాలోనే వేసుకున్నాడు. అబద్ధాలు ఆడడంలో రాజకీయాల్లో బహుశా ఏదైనా నోబెల్ ప్రైజ్ ఎవరికైనా ఇస్తే అది రేవంత్ రెడ్డికే వస్తుంది.